omar abdullah ఒక ముస్లిం మరియు ఇస్లాం ప్రకారం ఆయన ఆలయంలో పూజలు చేయడం సరైనదా కాదా అని ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇస్లాం అంటే ఒక ఏకోశ్వరోపాసన మతం అని మీకు తెలియజేద్దాం. అంటే ఇక్కడ ఇస్లాం అనుచరులు అల్లాను మాత్రమే ఆరాధించగలరు, వారు మరే ఇతర మత ఆరాధనలో పాల్గొనలేరు. ముఖ్యంగా విగ్రహారాధనను షిర్క్గా పరిగణిస్తారు. అంటే ఇస్లాంలో అతిపెద్ద పాపం. మరి దీనికి సంబంధించి వాళ్ళు భావించేది సోషల్ మీడియా పోస్ట్ చేస్తూ ఒక ముస్లింగా ఉన్న omar abdullah ఎలా ఆలయంలోకి వెళ్ళి పూజలు చేస్తారు? ఖురాన్ మరియు హదీస్ల ప్రకారం మరొక మతం యొక్క ఆరాధనలలో పాల్గొనడం ఇస్లామిక్ సూత్రాలకు విరుద్ధం. ఇస్లామిక్ పండితుల సాధారణ అభిప్రాయం ఇది. ఏ ఇతర మతాన్నైనా గౌరవించవచ్చు, కానీ వారి ఆరాధనలలో పాల్గొనడం ఇస్లాంకి విరుద్ధమట. ఒక ముస్లిం అలా చేస్తే ఇస్లాంకి సంబంధించి నియమాల ప్రకారం అతను జీవించకుండా అన్య మతాలకు సంబంధించి, ముఖ్యంగా విగ్రహారాధనకు సంబంధించి వెళ్తే అతని మీద ఫత్వా కూడా జారీ చేయొచ్చట. సాధారణంగా ముస్లిం నాయకులు వివిధ మతాల మతపరమైన ప్రదేశాలను సందర్శించడానికి అనుమతి ఉంది, కానీ ఇస్లామిక్ పండితులు మరియు మతాధికారుల ప్రకారం వారు ఆరాధనలో పాల్గొనకూడదు. అంటే ఇప్పుడు ఒమర్ అబ్దుల్లాకు కూడా ఫత్వా జారీ చేస్తారా?